హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Aditya. గిరిజన ప్రాంతమైనటువంటి రంపచోడవరంలో మీ గిరిజనులు నాటుకోళ్లను ఎలా పెంచుతారు అన్నది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళను పిలిస్తే ఎలా వస్తాయో. The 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 the. మా ఏజెన్సీ ప్రాంతంలో కోళ్ళను ఇలా పెంచుతాం ఫ్రెండ్స్. ఇలా పిలుస్తాం, దా దా అంటే వచ్చేస్తాయి. కోళ్ళు ఎలా వచ్చినాయో చూశారు కదా. మేము ఈ విధంగా పిలుస్తాము కోళ్ళని. మేము కోళ్లకు నూకలు అలాగే గంటలు వేస్తాం ఫ్రెండ్స్. అవి చూస్తున్నారు కదా, ఆ తుప్పల్లోకి వెళ్ళి ఆకులు పురుగులు తినేసి వస్తాయి. ఇవి ఫ్రెండ్స్ ఈ పుంజులు, ఈ పెట్టలు అనమాట. ఇది పెట్ట, ఈ పుంజులు చూడండి. పుంజుకి తోక పొడుగ్గా ఉంటది, పెట్టకి తోక పొడుగు ఉండదు ఫ్రెండ్స్. ఒక 70 కోళ్ళు ఉంటాయి సుమారుగా. మొన్ననే ఒక 20 కోళ్ళు అమ్మేసామండి పుంజులు. చూసారు కదా ఫ్రెండ్స్, కోళ్ళు మా ఏజెన్సీలో ఇలా పెంచుతాం. అలాగే కోళ్ళు కూడా చెట్లు ఎక్కి పడుకుంటాయి ఫ్రెండ్స్. దానికి మళ్ళీ నిచ్చెన, ఇంకా చాలా పందిరి అంతా బాగా చేస్తారు శుద్ధులుగానే. ఇవి సంక్రాంతికి పందేలు కానీ ఉంచాం ఫ్రెండ్స్. ఇది ఈ పుంజు ఇవి సంక్రాంతికి పందేలకి ఇంకొక 5 నెలలు ఉంది కదా, ఈ సంక్రాంతికి పనికొస్తాయి పుంజులు. ఇది మా రాఖీ అండి, మా ఇంటిని కాపలా కాస్తుంది. అలాగే మా కోళ్ళను కూడా ఎవరు ఏమి ముట్టుకోకుండా, ఏ నక్క గట్ట పట్టుకోకుండా కాపలా కాస్తుంది మా రాఖీ. దా రాఖీ. ఈ పుంజులన్నీ సంక్రాంతికి అమ్ముదామని ఉంచామండి. ఈ నిచ్చెన సహాయంతో ఫ్రెండ్స్ ఈ పందిరి ఎక్కి పడుకుంటాయి నైట్ కోళ్ళు. రాత్రి అవుతే సాయంత్రం ఈ నిచ్చెన సహాయంతో పైకెక్కి పడుకుంటాయి ఫ్రెండ్స్ మా కోళ్ళు. మా ఏజెన్సీలో కోళ్లకు ఈ విధంగా పందిరేసి అవి నివసించడానికి ఉపయోగపడుతుంది. దానికి తగ్గట్టుగా వేస్తారు. అలాగే అదిగో ఫ్రెండ్స్, ఆ గూళ్ళలో పిల్లలు పేల్చినప్పుడు కోళ్లకు మేము పెడతాం ఫ్రెండ్స్. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఒక 20 రోజులు ఆ గూళ్ళలోనే ఉంచుతాం. ఇదిగో దీనికి గూళ్ళలోన పిల్లలు పేల్చినప్పుడు 20 రోజులు లేదా 30 రోజులు ఈ గూళ్ళలోనే పిల్లల్ని తల్లిని ఇక్కడ ఉంచుతాం ఫ్రెండ్స్. ఆ పిల్లులు గట్టా ఏమి తినకుండా దీనికి ప్రొటెక్ట్గా ఉండడానికి.
ఈ షేడ్ నెట్ అన్నది కడతాం ఫ్రెండ్స్. దానికి కొద్దిగా పిల్లల్ని ఏం చేయకుండా ఉండడానికి ఈ షేడ్ నెట్ ఉపయోగిస్తాం. అలాగే ఈ రెండు గూళ్ళు లో పెడతాము. అలాగే గుడ్లను ఎలా పొదిగిస్తాము కోళ్ళతో అనేది మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. కడక్నాథ్ కోడి క్రాస్ బ్రీడ్ అండి. ఈ కడక్నాథ్ చూడండి, కడక్నాథ్ కోడి క్రాస్ బ్రీడ్. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది మన దగ్గర. అది నాటుకోడి, ఇది కడక్నాథ్. ఈ బ్లాక్ గా ఉంది కదా, ఇది నాటుకోడి. దీని పిల్లలు కూడా మీరు చూసారు కదా, అక్కడ ఉన్నాయి. దాని పిల్లలు కూడా ఉంటాయి అక్కడ. ఒక్కొక్క కోడి 20 గుడ్లు లేదా 18 గుడ్లు పెడతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Aditya from Agency అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.